హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం జీవీఎంసీ అరవై మూడో వార్డులో భవన నిర్మాణ కార్మికులు నిరసన తెలియజేస్తున్నారు. కారణాలు ఈ విధంగా ఉన్నాయి. మంగళవారం సాయంత్రం కాంట్రాక్టర్ దగ్గర విధులు నిర్వహిస్తున్న కార్మికుడు ప్రమాదవశాత్తు మూడవ ఫ్లోర్ నుంచి కింద పడిపోయాడని, ప్రమాదంలో కార్మికుడికి రెండు కాళ్లు ఒక చెయ్య విరిగిపోయినా కాంట్రాక్టర్ దాష్టికం బయటపడిందని, ప్రభుత్వ ఆసుపత్రిలోనే వైద్యం చేయించమని, ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యానికి తమ దగ్గర నిధులు లేవని తెలియపరిచాడని ఆవేదన వ్యక్తపరిచారు తోటి కార్మికులు. ఈ ఘటనపై మరిన్ని విషయాలు నిరసన తెలియజేస్తున్న కార్మికుల మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం.
సభ్యుడిగా మేము ఈ పోరాటానికి దిగాం. ఈరోజు మాకు న్యాయం చేయాలి, మేము జరగాలి న్యాయం. ఎందుకంటే కాంట్రాక్టర్లు కూడా వాళ్ళకి తోచిన సాయం వాళ్ళు చేస్తామంటున్నారు, కానీ ఇక్కడ పరిస్థితులు చూస్తే మాకు న్యాయం జరిగేటట్టు లేదు. మనం అందరూ పని చేసుకునేట వాళ్ళం. ఈరోజు ఈరోజు మా ఆయనకి జరిగింది రేపు పొద్దున ప్రతి ఎవరికి కూడా జరగకూడదు. కాంట్రాక్టర్లు అందరూ జాగ్రత్త పడాలి. దానికోసం మేము పోరాటానికి సిద్ధపడ్డాం. కాబట్టి మాకు మాకు పోరాటానికి మా సభ్యుడు మాకు ఇంటికి రావాలి.
మీ ప్రధాన డిమాండ్లు ఏమిటి?
ప్రతి ఒక్క సభ్యుడు మాకు యాక్సిడెంట్ అయిన సభ్యుడు ప్రశాంతంగా ఇంటికి రావాలి. ఆయనకి ఆరు నెలల్లో సంవత్సరమో ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో ఏ అభ్యంతరం లేకుండా ఈ కాంట్రాక్ట్ అనేది ఆయనకి న్యాయం చేసేటట్టు మేము పోరాటం చేయడం జరుగుతుంది.
ఒక కార్యకర్త, అదే పనిచేసే వ్యక్తి పడిపోయాడు. మేమందరం కూడా ఈరోజు భవన నిర్మాణ కార్యక్రమంలో అందరం సెలవు తీసి సెలవు పెట్టేసి ఆయన కోసం పోరాడుతున్నాం.
ఆడ ఆటో.
ఆ పోరాటం జయం కలగాలని మేము అనుకుంటున్నాం.
త్రినాథ్ అనే వ్యక్తి అండి, మూడో ఫ్లోర్ నుంచి పరంజా మీద నుంచి పడిపోయారు. మరి అతనికి న్యాయం జరగాలని మేము పోరాడుతున్నాం. ఈ న్యాయంలో మేము మాకు ఆ పిల్లలకి.
జరగాలి, న్యాయం జరిగిన వరకు పోరాడుతాం, న్యాయం జరిగే వరకు పోరాడుతాం. ఈ రోజు మాకు న్యాయం జరగాలి. మా కార్మికులకి ఎప్పుడు అన్యాయం జరగకూడదు.
అందరికీ మా యొక్క నమస్కారం అండి. మేము ఇలాగ అరవై మూడో వార్డు కార్మిక సేవా సంఘానికి ఉన్నాం, మేము పెద్దగా ఉన్నాం. మా యొక్క మరి కార్మికుడైనటువంటి ఒక కాంట్రాక్ట్ ద్వారా మూడో ఫ్లోర్ నుంచి కర్ర పరం చిరిగిపోవడం వల్ల జారి కింద పడిపోయాడు. పడిపోయారు, కాళ్ళు చేతులు విరగడం జరిగింది. దానికోసం కాంట్రాక్ట్తో మేము మాట్లాడితే మేము అంత తోచి ఉండదు ఇవ్వలేము, మీరేం చేస్తారు చేయండి అన్న మాట వచ్చేసరికి మేము ఇలాగ కార్మికులంతా డిమాండ్ చేసాం. మా కార్మిక సోదరుడికి హాస్పిటల్ నుంచి నయం చేసి ఇంటికి వచ్చేటట్టుగా మాకు చేయండి. వరదల్లో తను రెండు కాళ్ళు కోల్పోయాడు కనుక, వరదల్లో అతను ఇంకా పనికిరాదు చేయలేడు కనుక జీవనోపాధి కింద మాకు సాయం చేయడం మాకు కోరడం జరిగింది. తర్వాత వాళ్ళకి చిన్న చంటి పిల్లలు, రెండు చిన్న చంటి పిల్లలు ఉన్నారు. వాళ్ళ భవిష్యత్తు మేరకు మేము డిమాండ్ చేయడం జరిగింది. దానికి కాంట్రాక్టర్ వ్యతిరేకం చేయడం వల్ల మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. దానికి న్యాయం చేయకూడదని మేము కార్మిక సోదరులందరినీ ప్రాధాయపడుతూ మేము సెలవు తీసుకున్నాం.
ఏంటంటే ఇప్పుడు మూడు ఫ్లోర్ల హైట్ నుంచి పడిపోయారు. తిరునాథ్ అనే వ్యక్తి ఒక కాంట్రాక్టర్ దగ్గర పనిచేస్తున్నారు. కాంట్రాక్టర్ పేరు ఏం పేరండి?
అప్పలనాయుడు అప్పలనాయుడు అప్పలనాయుడు
అప్పలనాయుడు. కాంట్రాక్టర్ పేరు అప్పలనాయుడు. మూడు ఫ్లోర్ల హైట్ నుంచి పడిపోయారు. పడిపోయిన తర్వాత ఏంటంటే అది కేహెచ్ హాస్పిటల్ తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళిన తర్వాత రెండు కాళ్ళు ఇరిగిపోయి నెక్స్ట్ అతను లైఫ్లో కూడా ఎందుకు పనిచేయడు కూడాను. నెక్స్ట్ ఇంకేంటంటే అతనికి అంటే అతనికి జరిగిన ఇన్సిడెంట్ ప్రకారం అతనికి జరగవలసింది జరగలేదు, హాస్పిటల్లో జరగలేదు, ట్రీట్మెంట్ జరగలేదు. నెక్స్ట్ ఇంకొకటి లేట్ చేశారు. నెక్స్ట్ ఏంటంటే అతను ఏంటన్నాడంటే హాస్పిటల్లో మేము చెప్పినట్టు గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకుంటానంటే చూపించుకోండి, లేదంటే బయటి పట్టున వెళ్తానంటే మాకు సంబంధం లేదు అనేసి అన్నాడు. నెక్స్ట్ ఇంకోటి కూడా హాస్పిటల్ కూడా స్ట్రైక్ అంట కదండి, డాక్టర్లు డాక్టర్లు కూడా చూడరంట.
పది డాక్టర్
నెక్స్ట్ ఏంటంటే అతనికి జరిగింది చిన్న చితగా కాదు, రెండు కాళ్ళు ఇరిగిపోయాయి. నెక్స్ట్ ఇంజూర్, నెక్స్ట్ జబ్బుగూడు కూడా వదిలేసింది ఇంజూర్.
చెయ్యడు
అతనికి ఈ రోజుకి మూడు రోజులు అవుతుంది, ట్రీట్మెంట్ లేదు. నెక్స్ట్ వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ అతని బాధలు చూడలేక, అమ్మాయి అంటుంటే అతని బాధలు చూడలేక వాళ్ళు వాళ్ళు ఏంటంటే ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు.
వాడికి వెళ్ళి ఫోన్ పెట్టమని చెప్తే ఫోన్ తెచ్చేస్తాను.
నెక్స్ట్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో అతను న్యాయం చేయాలని మేము మేము జయేంద్ర కాలనీ భవన నిర్మాణ కార్మిక సంఘం నుంచి సంఘం పెద్దలుగా మేము మాట్లాడుతున్నాం.
సరే సార్, నేను ఫోన్ చేస్తాను. ఫోన్ చేస్తాను, విలేకరులు మాట్లాడు.